హైందవ శక్తి ఆధ్వర్యంలో, హిందూ హైందవ శక్తి ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అరాచక హిందువులపైన దాడులు జరుగుతున్నటువంటి ఈ గతంలో కూడా బంగ్లాదేశ్లో మన హిందువులను అరాచకంగా హిందువుల ఆస్తులను నాశనం చేసి ఈ మధ్యలో నిన్న మొన్న ఒక ఆధ్యాత్మిక సంస్థ అయిన ఇస్కాన్ టెంపుల్ ఒక ప్రభుదాస్, కృష్ణ ప్రభుదాస్ అనే వ్యక్తిని అరెస్టు చేసి ఆ యొక్క వ్యక్తిని అరెస్ట్ చేసి ఇస్కాన్ వాళ్ళ భక్తులను కూడా ఇబ్బందులు పెట్టి ఇస్కాన్కు సంబంధించిన ఆస్తులు, ఇస్కాన్కు సంబంధించిన బ్యాంకులో ఉన్న అమౌంట్ను కూడా సీజ్ చేసి వాళ్ళకి చాలా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. కనుక ఈరోజు పాలమూరులో ఇస్కాన్ అంటే గొప్ప ప్రపంచంలో అతిపెద్ద సంస్థ. అటువంటి సంస్థకు కులము, మతము, భేదము ఏమీ లేకుండా కూడా ఆ ఇస్కాన్ ప్రభుత్వం అందరికి కూడా ఉచితంగా ఐదు రూపాయలకు భోజనము ఏ స్కూల్లో కానీ ప్రపంచమంతా కూడా ఇటువంటి భోజనం సప్లై చేస్తున్నట్టు ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు, ఇస్కాన్ భక్తి, ఆ ఇస్కాన్ అనేది దేశం ప్రపంచమంతా కూడా వ్యాప్తి చెందింది. కనుక ఈ బంగ్లాదేశ్లో ఈ ఇటువంటి కుటిల కుటిలత్వంతో ఈ సంస్థను అనగదొక్కాలనే ఉద్దేశంతోన ఈ ఇస్కాన్ వాళ్ళను టెంపుల్ను అరెస్ట్ చేసి చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఇది ప్రపంచం మన భారతదేశంలో మొత్తం కూడా ఈ రోజు నుంచి నాలుగు ఐదు తారీఖు పది తారీఖు వరకు కూడా ఇటువంటి నిరసన కార్యక్రమం జరుపుతూ ఉన్నాము. మన ఈ ఈ కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని మనం హిందూ హిందూ హిందువులందరూ ఏకమై చెప్పి ఏకమయ్యి ఈ బంగ్లాదేశ్ను విజయాలని చెప్పి ఉద్దేశంతోన ఈరోజు పాలమూరు నగరంలో హైందవ శక్తితో ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉన్నది.
నిరసన
ఇక ముందు కూడా ఈ యొక్క స్పందన ప్రపంచం మొత్తం తెలవాలనే ఉద్దేశంతోన ప్రతి పాలమూరులో అన్ని భారతదేశం మొత్తం ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది.
నిరసన ర్యాలీ. రైట్ రైట్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వేదిక ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అకృత్యాలకు ఇంతకుముందు యాదిరెడ్డి గారు చెప్పినట్టుగా ప్రపంచానికి మొత్తం ఈరోజు ఇస్కాన్ భోజనం పెడుతున్నటువంటి స్థితిలో ఉంది. ఒక అన్నపూర్ణను అంటే అన్నను అమ్మను తన్నినట్టుగా భావిస్తా ఉన్నాం. ఈరోజు ఆయన అరెస్ట్ చేయడము, అక్కడ ఉండేటువంటి ఆస్తుల ఇస్కాన్ సంబంధించినటువంటి ఆస్తులను ధ్వంసం చేయడము, స్వాధీనం చేసుకోవడం అక్కడ ప్రభుత్వాలు, ఇది చాలా హేయమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. స్వామీజీని వెంటనే విడుదల చేసి వారికి సరి అయినటువంటి రక్షణ కల్పించి బంగ్లాదేశ్లో ఉండేటువంటి హిందువులకు కూడా రక్షణ కల్పించాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.